హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ దత్తు సార్. ఈరోజు ఒక చిన్న ఇన్ఫర్మేషన్ ఇవ్వబోతున్నాను. మన ఛానల్లో గత రెండు సంవత్సరాలుగా రెండు మూడు సంవత్సరాలుగా మనకు గురుకుల మరియు డీఎస్సీ, జేఎల్, డిఎల్ ఇట్లా అన్నిటికి సంబంధించిన ఆన్లైన్ టెస్టులు తెలుగు మరియు ఎస్జిటి, దాంతోపాటు సోషల్కి సంబంధించిన టెస్టులు జరుగుతున్నాయి. అయితే ఇక్కడ విషయం ఏంటంటే, ఇక్కడ తెలుగు, గురుకుల, మోడల్ స్కూల్, KGBV వీటన్నిటికి సంబంధించిన సిలబస్ ఒక్కొక్క దాంట్లో కొన్ని కొన్ని టాపిక్స్ ఉంటాయి. ఇప్పుడు భావకవిత్వము అన్నిట్లో ఉంటుంది. ఇప్పుడు జాతీయోద్యమ కవిత్వం కొన్నిట్లో ఉంటుంది, కొన్నిట్లో ఉండదు. అంటే ఇటు ప్రక్రియలు కావచ్చు, స్కూల్ బుక్స్ కావచ్చు, అటు జాతీయ అంటే కవిత్వోద్యమాలు కావచ్చు, ఇంకా ఇతర వ్యాకరణ అంశాలు కావచ్చు, ఇంకా కొన్ని టాపిక్స్ కావచ్చు. ఏది ఏమైనా మనకు ఆన్లైన్ టెస్టులు రాసే వాళ్ళకు ఏ సిలబస్కి సంబంధించిన ఆ సిలబస్ ఆన్లైన్ టెస్టులు ఎగ్జామ్స్ రూపంలో మనం పెడుతున్నాము. అయితే గతంలో చాలామంది నాకు రిక్వెస్ట్ చేసింది ఏంటంటే, సార్ మేము డీఎస్సీకి ప్రిపేర్ అవ్వాలనుకుంటున్నాము, దాంతోపాటు కేజీబీవీకి ప్రిపేర్ అవ్వాలనుకుంటున్నాము, అటు మోడల్ స్కూలు ఇటు గురుకుల అన్నిటి సిలబస్ ప్యారలల్గా ఒక అరవై డెబ్బై శాతం సేమ్ ఉంటుంది, ఒక ముప్పై శాతం ముప్పై ఐదు శాతం కొంచెం చేంజ్ ఉంటుంది, ఒక్కొక్క దానికి ఇంకొక దానికి కొంచెం చేంజ్ అనేది ఉంటుంది. సో దీనికోసం మీరు ఒక సొల్యూషన్ వెతకండి. మేము అన్ని కోర్సులు తీసుకుంటే మాకు ఇబ్బంది అవుతుంది, బర్డెన్ అవుతుంది. సో ఏదైతే సిలబస్ ఉంటుందో అన్ని సిలబస్ కవర్ అయ్యేటట్టు ఒకటే క్రాష్ కోర్స్ లాగా ఉంటే బాగుంటుంది అని చెప్పి చాలామంది అడిగారు. నేను అందుకనే All in One అటు D S C school assistant language pandit, ఇటు గురుకుల T G T P G T, model school T G T P G T, కేజీబీవీకి సంబంధించినటువంటి సిఆర్టీ కానీ పీజీసీఆర్టీ కానీ, సో ఇట్లా వీటన్నిటికి సంబంధించిన తెలుగు కోర్సుని మరి ఒకే ఒక All in One grand కోర్సుగా మన రూపొందించడం జరిగింది. సో ఈ ఒక్క కోర్సు తీసుకున్న వాళ్ళు సో అన్ని రకాల నోటిఫికేషన్లకు ఎలిజిబుల్ అవుతారు, అన్నింటి సిలబస్ కూడా కవర్ చేసిన వాళ్ళు అవుతారు. సో ఈ విధంగా ఈ ఒక్కొక్క గురుకుల సిలబస్ కావచ్చు, మోడల్ స్కూల్ సిలబస్ కావచ్చు, డీఎస్సీ సిలబస్ కావచ్చు, అన్నింటి సిలబస్ కాపీలు ఒక దగ్గర పెట్టి ఆ సిలబస్లో ఉన్నటువంటి అన్ని పాయింట్స్, అంటే ఈ టెస్ట్ సిరీస్ తీసుకున్న వాళ్ళు సపరేట్గా డీఎస్సీ కోసం కానీ, సపరేట్గా గురుకుల కోసం కానీ, దాంతోపాటు కేజీబీవీకి కానీ, మోడల్ స్కూల్ కానీ సపరేట్గా తీసుకోవాల్సిన కోర్సు అవసరం లేదు. జస్ట్ ఈ ఒక్క కోర్సు తీసుకుంటే ఆల్రౌండర్గా అన్నింటికి యూజ్ అవుతుంది. సో ఈ విధంగా రెండు వేల ఇరవై ఏడు అంటే ఈ రోజు నుంచి ఈ వీడియో చూసినప్పటి నుంచి చేసినప్పటి నుంచి చూడండి, ఒక రెండు వేల ఇరవై ఏడు జనవరి ఫస్ట్ వరకు, అంటే ఈ విధంగా అప్పటి వరకు మనకు continue day by day exams ఉంటాయి. ఎగ్జామ్స్ ఎట్లా ఉంటాయి? ఈరోజు సిలబస్ ఇస్తా, రేపు చదువుకుంటారు, ఈ రోజు రేపు చదువుకుంటారు, ఎల్లుండి ఎగ్జామ్ రాస్తారు. ఒకరోజు గ్యాప్ ఉంటుంది, ఒకరోజు ఎగ్జామ్ రాస్తారు. ఎందుకంటే మనకు ఇంతకుముందు ఏ సిలబస్ అయితే ఉందో ఆ సిలబస్లో ఉన్నటువంటి అంశాలన్నీ డెప్త్గా మరి ఆన్లైన్ టెస్ట్ నిర్వహించడం జరుగుతుంది. సో సీరియస్గా ప్రిపేర్ అయ్యే అభ్యర్థులు ఇప్పుడు నోటిఫికేషన్ వచ్చిన తర్వాత అందరూ ప్రిపేర్ అవుతారు, కానీ నోటిఫికేషన్ రాకముందు ఎవరైతే ప్రిపేర్ అవుతారో అలాంటి వాళ్ళకి ఉద్యోగాలు వస్తాయి. ఎందుకంటే ఇప్పుడు ఉన్నటువంటి కాంపిటీషన్ కావచ్చు, ఇప్పుడు ఉన్నటువంటి వ్యవస్థ కావచ్చు, అట్లా ఉంది. ఒకవేళ నోటిఫికేషన్ వచ్చినా కానీ సడన్గా నోటిఫికేషన్ వస్తాయి. మనం అనుకుంటాము ఇప్పుడు సపోర్ట్ లేదు అని అనుకుంటాం, కానీ ఒక్కొక్కసారి ప్రెస్టేజ్ కోసం రాజకీయ నాయకులు ఏం చేస్తారంటే నోటిఫికేషన్ సడన్గా రిలీజ్ చేస్తారు, సడన్గా రిజల్ట్స్ వస్తాయి, సడన్గా పోస్టింగ్ ఆర్డర్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. మనం గతం నుంచి చూస్తూనే ఉన్నాం. అప్పుడు గురుకుల టైంలో కావచ్చు, ఇప్పుడు మొన్న సీఎం రేవంత్ రెడ్డి గారు గత డీఎస్సీ భర్తీ చేసిన విధానం కావచ్చు. సో ఇవన్నీ మనం చూసాం. కాబట్టి ఎప్పుడు నోటిఫికేషన్లు వస్తాయో తెలియదు. తుఫాను వచ్చినట్టు సడన్గా వస్తాయి, లేదంటే సడన్గా డ్రాప్ అయిపోయినట్టు అనిపిస్తుంది. సో ఎట్టి పరిస్థితుల్లో ఎన్ని రోజులు లేట్ అయినా ఇటు డీఎస్సీ కావచ్చు, గురుకుల కావచ్చు, మోడల్ స్కూల్ కావచ్చు, ఇంకా రాబోయే కొత్త యంగ్ ఇండియా స్కూల్స్ కావచ్చు, ఇంకా ఏ స్కూల్స్ అయినా సరే, సో ఏ నోటిఫికేషన్ అయినా ఒక రెండేళ్ళ టైం ఉంది. మరి ఏడాది రెండేళ్ళ నుంచి మనం గట్టిగా ప్రయత్నం చేస్తే ఇప్పుడు నోటిఫికేషన్లు వచ్చినా ఆరు నెలలకో ఏడాదికో నోటిఫికేషన్ వచ్చినా నోటిఫికేషన్ వచ్చిన తర్వాత అది భర్తీ ప్రాసెస్ కంప్లీట్ కావడానికి ఖచ్చితంగా రెండేళ్ళు మూడేళ్ళు టైం తీసుకుంటారు, at least two years time తీసుకుంటారు. కాబట్టి నేను చెప్పేది ఒకటే, నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మనం టైం అడగడం కంటే ఇప్పుడు ఉన్నటువంటి సమయాన్ని వృధా చేసుకోకుండా మరి ప్రిపేర్ అయితే ఖచ్చితంగా ఉద్యోగం సాధించే అవకాశాలు అయితే ఉంటాయి. సుమారు పదివేల వరకు డీఎస్సీ ఉండాలి. ఎందుకంటే ఒక నాలుగు వేలన్నర నుంచి ఐదు వేల వరకు మరి మొన్ననే మరి వేకెన్సీస్ ఏర్పడ్డాయి. దాంతోపాటు గతంలో ఉన్నటువంటి వేకెన్సీస్ తీసుకుంటే ఒక ఆరు వేల వరకు, అవి ఇవి అంటే రిటైర్మెంట్లు అవి ఇవి అంటే ఒక పదివేల వరకు ఉంటాయి. మరి పదివేల పై చిలుకు పోస్టుల్ని భర్తీ చేసే తప్ప ఇప్పుడున్నటువంటి ఉద్యోగులు సాటిస్ఫై అవ్వరు. ఎందుకంటే ఐదు వేలు ఆరు వేలు నోటిఫికేషన్ రిలీజ్ చేస్తే ఎవ్వరు ఒప్పుకోరు, అది మీ అందరికీ కూడా తెలిసింది. సరే, ఇంకా విద్యా వ్యవస్థలో ఎన్నో లోపాలు ఉన్నప్పటికీ అవన్నీ సరి చేస్తారని ఆశిస్తున్నాము. సో ఏది ఏమైనా ఈ కోర్సుని మీరు సద్వినియోగం చేసుకుంటారని అనుకుంటున్నాను. ఈ కోర్సు కావాల్సిన వారు డిస్క్రిప్షన్లో ఫోన్ నెంబర్ ఇస్తాను, దాంతోపాటు కామెంట్ బాక్స్లో ఫోన్ నెంబర్ ఇస్తాను. ఇక్కడ డిస్ప్లే అవుతున్న నెంబర్కి మీరు పూర్తి వివరాలు అడగచ్చు. సో ఇది ఫ్రెండ్స్ ఇవాటి video. Thanks for watching. Bye.